తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు Jai Bharat national party spokesperson Geetha Naidu గారు. మరి ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం.
మరి ఈరోజు ఏపీలో చూసుకుంటే ఈ నెల రోజుల వ్యవధిలో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ 2 సార్లు వెళ్ళి వచ్చారు. ఎప్పుడెప్పుడు పొత్తు అనౌన్స్ చేస్తారు, అసలు పొత్తు ఉంటుందా లేదా అన్న విషయం మీద క్లారిటీ వచ్చేసింది. పొత్తు ఉంది అని ఫిక్స్ అయిపోయింది. మరి ఈ పొత్తు బీజేపీతో పొత్తు ఏదైతే ఫిక్స్ చేశారో ఈ పొత్తు తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, సీట్ల సర్దుబాటు ఎలా జరుగుతుంది, ఈ పొత్తు చంద్రబాబు నాయుడు గారికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ప్లస్ అవుతుందమ్మా, ప్లస్ అవుతుంది. కానీ ఎన్ని సీట్లు అనేది ఇంకా తెలియలేదు, క్లారిటీ ఇవ్వలేదు. అమిత్ షా గారు చాలా తెలివిగల బీజేపీలు అంతేనా, సెంట్రల్ గవర్నమెంట్ కదా, మోడీ గారు వీళ్ళంతా కొంచెం థింక్లో ఉంటారు కాబట్టి ఆలోచించి ఆచిచూచి అడుగులు వేస్తున్నారు. కానీ ఈయన 2 రోజుల నుంచి వెళ్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళటం వెళ్ళారు. నడ్డా గారిని, అమిత్ షా గారిని కూడా కలవటం జరిగింది.
అవును,
2 days అక్కడే స్టే చేశారు. ఈయనేమో 24 సీట్లు ఇస్తామని చెప్పారు చంద్రబాబు గారు, ఎవరికి? జనసేనకి, అంతే.
జనసేనకి. అవును.
మరి షేరింగ్ ఉందా లేదా పవర్ అనేది ఇంకా తెలీదు. కానీ వాళ్ళ జనసేనలో వాళ్ళు ఏంటంటే మాకు షేరింగ్ కూడా కావాలి, ఈయన కూడా సీఎం అవ్వాలి అని. కానీ చంద్రబాబు గారు ఎలా ఇస్తారండి, అంత ఎక్స్పీరియన్స్ ఉండి వాళ్ళ మామయ్య గారు అనేక వెన్నుపోటు పొడిచి వచ్చిన మహాన్ మనిషి, మహామేధావి, మహాముదురు, రాజకీయాలు అందరికీ తెలిసిన వ్యక్తి.
<laughs>
కాబట్టి ఈయననే ఉంటారు, లేదా వాళ్ళ కొడుకు లోకేష్ గారు చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి పవర్ అయితే ఇవ్వరు నేను అనుకుంటున్నా, నా నాలెడ్జ్ బట్టి, నాకు తెలియదు.
అవును.
కాబట్టి ఈయన కూడా గట్టిగా అడగాలి, మరి ఏం జరిగిందో లోపలైతే మనకు అంతకు తెలీదు. మరి బీజేపీ వాళ్ళైతే కూడా ఎక్కడ ఎన్ని స్థానాలు, ఎక్కడెక్కడ ఏ జిల్లాలో కానీ ఎక్కడెక్కడ నియోజకవర్గాల్లో ఇంకా డీటెయిల్గా రాలేదు. చెప్తానంటే టైం ఉంది కదా, ఎలాగ నెక్స్ట్ మంత్ కదా ఎలక్షన్స్, ఇంకా అంటే ఎలక్షన్స్ బిఫోర్ అనౌన్స్ చేస్తారేమో, కొంచెం టైం ఉందనగా అని అనుకుంటున్నాను నేను. ముందైతే చెప్పలేదు, చూడాలమ్మ. ఇంకా
మరి ఇప్పుడు చూసుకుంటే మన అందరికీ తెలిసిందే, బీజేపీ అంటే నరేంద్ర మోడీ గారు మన జగన్మోహన్ రెడ్డికి బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. మరి పొత్తు వీళ్ళతో ఫిక్స్ అయింది కాబట్టి ఈ అనుబంధం ఇట్లానే ఉంటుందా, విడిపోతుందా ఏంటి?
సపోర్ట్ అంటే నాకేం అనిపించలేదమ్మా. మరి మీరు అంటున్నారు, నాకైతే తెలియదు ఎక్కడ సపోర్ట్ చేశారు. ఎలాగైనా ఆయన బీజేపీ కాదు కదా, ఆయన వైసీపీ పార్టీ సీఎంగా వచ్చారు ఏపీకి. నరేంద్ర మోడీ గారిని పీఎంగా చూస్తే కనుక ఆయన బీజేపీ పార్టీ కాబట్టి నాకైతే ఆయనకు సపోర్ట్ చేశారని ఏం అనుకోలే. కాకపోతే ఆయన పని ఆయన చేసుకున్నారు, ఈయన పని ఈయన చేసుకున్నారు. ఈయన రాష్ట్రం ఈయన, ఆయన దేశం మొత్తం ఆయన దేశాలు జరగటం, ఆయన దేశంలో ఏంటని అది చూస్తున్నారు. ఇది డిఫరెంట్ అసలు. నాకైతే ఎక్కడ సపోర్ట్ చేసినట్టుగా అనిపించలేదమ్మా.
సపోర్ట్ చేసిన అనిపించలేదు.
అబద్ధం ఏంది, నాకైతే అనిపించలేదు.
ఓకే,
మీకేమైనా అనిపించిందేమో తెలీదు. ఇంకోటి ఏంటి అన్నారు,
అతనితో కలిసి ఉంటారా, ఇంకా సఖ్యత ఉంటుందా లేదు అంటే బ్రేక్ అవుతుందా?
సఖ్యతంటే అప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ అన్నప్పుడు సీఎం పిఎంగా అన్ని రాష్ట్రాల్ని సరిగ్గా చూసుకోవాలి. అన్ని రాష్ట్రాలు ఒక పిల్లలు అంటోలే కదా, చిన్న చిన్న రాష్ట్రాలు అన్నీ కలిసినే ఒక దేశం అయింది. దేశంలో అన్ని రాష్ట్రాలను కూడా సమానంగా చూడాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ గారు పిఎంగా, ప్రధానమంత్రిగా ఆయన బాధ్యత ఆయన మీద ఉంది. కాబట్టి ఎవరికి ఏదైనా కావాలన్నా ఫండింగ్ కానివ్వండి, ఏదన్నా ఆయన మాట్లాడాలి, తెచ్చుకోవాల్సింది మనం పోరాటం చేసి, లేదా గట్టిగా మాట్లాడాలి, లేదా ప్రేమగా మాట్లాడాలి, అవన్నీ డిఫరెంట్. కానీ అట్లా అందరికీ హెల్ప్ చేస్తారు. కానీ ఆయన ఒక ప్రధానమంత్రిగా ఉండి రాష్ట్రాలకి, కానీ నాకైతే ఇక్కడ స్పెషల్గా ఉన్నదట్టుగా నాకైతే ఏం కనిపించట్లేదమ్మా. అది
మ్యామ్, ఒకప్పుడు చూసుకుంటే బీజేపీ టీడీపీతో పొత్తు నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోను అని చెప్పేవాళ్ళు. మరి మరి మీరు అంత చూసుకుంటే వైసీపీతో సఖ్యత బాగానే ఉండేది కదా, మరి వైసీపీతో ఎందుకు పెట్టుకోలేదు? జగన్మోహన్ రెడ్డి గారు వద్దనుకున్నారా? ఎందుకు వద్దనుకున్నారు?
ఆయన సింగిల్గా వెళ్తాను ముందు నుంచి చెప్తున్నారు కదమ్మా.
ముందు నుంచి చెప్తున్నారు.
అసలు ముందు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా నేను సింగిల్గానే వస్తాను, 155 సీట్లు కొట్టుకుపోతాను చెప్పాడు. అట్లాగే కొట్టుకెళ్ళారు, ఆయన సీఎం అయ్యారు, అందరూ చూశారు. అది హిస్టరీ.
ఉమ్, ఉమ్,
అసలు నిజంగా ఇంతవరకు కూడా చరిత్రలో మనం కనుక ఫస్ట్ నుంచి చూసుకుంటే ఎలక్షన్స్లో బిఫోర్ నుంచి కూడా చాలా కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఎవ్వరు అన్ని సీట్లు కొట్టిన వాళ్ళు ఏ పార్టీ కూడా లేదమ్మా.
ఉమ్,
మనం మాట్లాడుకుంటే ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ గారు చెప్పింది చెప్పినట్టుగా సీట్లు కొట్టారు, ఆయన సీఎం అయిపోయారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నారు, సూపర్ అయిపోయింది ఆ డైలాగ్.
ఉమ్,
అట్లాగే ఒక ఛాన్స్ ప్రజలు ఇచ్చారని సీఎం అయిపోయారు, బాగానే ఉంది.
ఉమ్,
కానీ ఇప్పుడు ఆయన సీఎం అయ్యాక ఏం చేశారు ఏంటనేది ప్రజలు కూడా బాగా అర్థమైంది.
ఉమ్,
మరి కొంతమంది అయితే చాలా వ్యతిరేకత అయితే వచ్చింది కొంచెం, ఆయన విధానాల్లో కానివ్వండి, ఆయన సంక్షేమ పథకాల్లో కానివ్వండి, ఆయన రూలింగ్స్లో కానివ్వండి, ఏదేమైనా కొంచెం వచ్చింది వ్యతిరేకత వచ్చిందమ్మా.
ఉమ్.
ముందు ముందు చూడాలి. కానీ బీజేపీతో పొత్తు అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ కదమ్మా, ఈయన సింగిల్గానే వెళ్తా అన్నారు కాబట్టి పెట్టుకోరు బీజేపీ వాళ్ళు కూడా, ఈయన పెట్టుకోరు, ఈయన సింగిల్గానే వెళ్తాను.
అవును
ఇప్పుడు కూడా ప్రజెంట్ నేను 175 సీట్లు కొట్టుకెళ్తా అని చెప్తున్నారు ఈసారి మళ్ళీ.
అవును, why not 175 అంట.
అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యే గారు కానివ్వండి, పేర్ని నాని గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, ఎవరైనా చూసినా సీఎం జగన్ గారు కానివ్వండి, ఆయన పిఎస్ కానివ్వండి, అందరూ మాట్లాడుతుంటారు మీడియాలో. అందరూ కూడా మేము 175 సీట్లు కొట్టుకెళ్తాం, మాకు ఆ నమ్మకం ఉంది, ఆ స్టామినా ఉంది, మళ్ళీ వచ్చేది కూడా మా జగన్ అన్న పాలనే వస్తుంది అన్నట్టుగా అంత డ్యామ్ షూర్గా చెప్తున్నారు. కానీ ఈసారి ఏపీ పాలిటిక్స్ మాత్రం చాలా చాలా వెరీ వెరీ టఫ్, హాట్గా ఉంటుంది.
ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
అసలే సమ్మరు, అది ఇది రెండు కలిసి ఇంకా జనాలకి ఎలా ఉంటుందో ఇక అర్థం చేసుకోవాల్సిందే.
చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఎవరు గెలుస్తున్నారు అంటే.
ఎస్
రకరకాలు చూస్తున్నారు, ఒక నాయకులు ఎందుకు జంప్ అవుతున్నారో తెలియదు, అసలు ఎందుకు ఈ పార్టీ వైపు వస్తున్నారో తెలియదు.
ఎస్ ఎస్ ఎండింగ్ అంటే అక్కడ మనకి సీట్ ఇవ్వలేదు అనగానే అలిగి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు టీడీపీలు ఇవ్వలేదు అనుకోండి వైసీపీకి వెళ్ళిపోతారు, వైసీపీలు ఇవ్వలేదు అనుకోండి టీడీపీలోకి వచ్చేస్తున్నారు.
అంతే. అవును
ఇలా ఇప్పుడు జనసేనలో కూడా చాలా వ్యతిరేకత వచ్చింది, మీరు గమనించారో లేదో. ఇప్పుడు రాజమండ్రి అటు సైడ్ చూస్తే కందుల దుర్గేష్ ఒక ఆయన సీనియర్ ఉన్నారు, ప్రజారాజ్యం నుంచి జర్నీ చేశారంట, నాకంత తెలీదు, చిరంజీవి గారితో.
అవునవును అవును
ఆయన జనసేనలో కూడా వచ్చారు, సీట్ ఇవ్వలేదు అని ఏదో మన టీవీలో కూడా చూశాను.
అవును
అంటే కొంతమంది అంటే ఇప్పుడు కొంతమంది సీట్లు సర్దుబాటులో ఈయన కూడా చూసుకుని చేసుకోవాలి కదా మరి పొత్తు అన్నప్పుడు, మరి ఈయన ఎందుకు ఇవ్వలేదేమో మనకు తెలీదు. 24 ఇచ్చారు, ఆ 24 కూడా వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చినట్టున్నారు పవన్ కళ్యాణ్ గారు, మనకు తెలీదు.
ఉమ్,
మరి ఆయనకి రాలేదు, నేను వెళ్తా ఇండిపెండెంట్గా వెళ్తాను. కొంతమంది జనసేన పార్టీ వాళ్ళు కూడా రెబల్స్గా మారి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేస్తాము అనే స్టేజ్కి వచ్చారు.
అవును,
ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మాత్రం చూసి వేచి చూడాల్సిందే, మనం మన చేతిలో ఏం లేదు.
చూడాల్సిందే. మరి ఇప్పుడు చూసుకుంటే మన ఏపీలో మ్యామ్ బీజేపీకి అసలు ఓటు బ్యాంక్ అనేది నిల్లు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు ఏపీ ప్రజలు మాత్రం.
అమ్మమ్మ అంటే నేను నీకు అడ్డుపడ్డాను మాటకి, ఏపీలో బీజేపీ నిల్ అనేది నేను అసలు ఒప్పుకోనమ్మా.
ఉమ్. అంటే ప్రజలు సపోర్ట్ చేయట్లేదు అంటున్నా.
లేదు లేదు ఉందమ్మా, ఇప్పుడు కొంచెం పుంజుకుంది, ఉంది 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 ఉంది.
పుంజుకుందంటారు. మరి I mean ఎంతో కొంత నెగిటివ్ ఉంది కదా, మరి బీజేపీతో పొత్తు అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
అదే టీడీపీ వాళ్ళతోనా ఎందుకు ఒప్పుకోరమ్మా?
ఉమ్,
వాళ్ళు మూడు వెళ్తే ఇంకా బాగా కొట్టగలుస్తాం, మేము సీఎం అవుతాం అనేది కదా. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం నుంచి పదవి నుంచి వెళ్ళిపోవాలి, ఆయన ఓడిపోవాలి, మేము సీఎం అవ్వాలి, మాకు రూలింగ్ రావాలి, మాకు అధికారం కావాలి, ఇదే కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అపోజిషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అంతే కదా, మా సీట్ ఎక్కాలి అనుకుంటారు కానీ వద్దులే అనుకోరు కదా, ఎవరు అనుకోరు.
అవును.
అత్యాశ. చూడాలి ఇక నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ అయ్యి రిజల్ట్ వచ్చాక దైవాధీనం.
చూడాలి మరి. ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి.
అప్పటికప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, ప్రజలు కూడా చాలా తెలివి వెళ్ళాలమ్మా. ఎవరు ఆ ప్రజల నాడి కనిపెట్టడం చాలా కష్టం. ఇప్పుడు ఇలా మాట్లాడతారు, మీడియా ముందు ఆ రకంగా మాట్లాడతారు, ఓటేసేటప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అది చెప్పలేము.
అవును,
అది మనం చూసాక రిజల్ట్ బట్టే చెప్పగలుగుతాం. కానీ టఫ్ మాత్రమే ఉంటుంది, వెరీ వెరీ టఫ్, చాలా టఫ్ ఉందమ్మా.
చాలా టఫ్గా ఉంది. ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే ఉన్నాయి. మరి ఈ పొత్తు గెలుస్తుందో, ఈ why not 175 గెలుస్తుందో అనేది వేచి చూడాలి.
అది నాకు. ఎస్, thanks అమ్మా.
అదే. Thank you so much ma'am.